నమస్కారం, SD NEWS కి స్వాగతం. శ్రీకాకుళం
సార్ వస్తున్నా. పోలీసులు దౌర్జన్యం, పోలీసులు దౌర్జన్యం నశించాలి. పోలీసులు దౌర్జన్యం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. పోలీసులు దౌర్జన్యం. ఇదేమి రాజ్యం, ఇదే అన్యాయం, అన్యాయం. మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి. ఆదివాసులను ఆపాలి. మధ్య భారతంలో కాల్పులు ఆపాలి. మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఆపాలి, శాంతి చర్చలు జరపాలి. మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి. శాంతి చర్చలు జరపాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మిత్రులారా, ఈరోజు కర్రిగుట్టల మీద అక్రమంగా అన్యాయంగా ఆదివాసుల్ని చంపుతా ఉన్నారు. మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి, ఆదివాసులపై హననం ఆపాలని ప్రజాస్వామ్యుతంగా నిరసన తెలియజేస్తే ఇవాళ అక్రమంగా అరెస్టులు చేస్తా ఉన్నారు. ఇవాళ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇవాళ ఆదివాసులపైన హననం ఆపాలని చెప్పి ఇవాళ ఉద్యమాలు జరుగుతున్నాయి. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అలాగే వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ ఈ ఉద్యమం కొనసాగుతా ఉంది. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఏకపక్షంగా చంపేస్తున్నటువంటి ఈ పోలీసులు కానీ ఈ రాజ్యం కానీ ఒక్కసారి ఆదివాసీ ప్రాంతాలకు పోయి లేకపోతే మధ్య భారతంలో ఏమైనా పర్యటన చేశారా? వాళ్ళ డిమాండ్స్ ఏమైనా, వాళ్ళ యొక్క హక్కుల కోసం ఏమైనా మాట్లాడారా? వాళ్ళ ప్రాథమిక డిమాండ్స్ కోసం ఏమైనా చర్చించారా పార్లమెంట్లో కానీ లేకపోతే ఇక్కడ కానీ? కాబట్టి ఇట్లా కాకుండా ఈ వైఖరి కాకుండా ఒక శాంతియుత వాతావరణాన్ని కల్పించాలని చెప్పేసి అటు ఆదివాసీలు కానీ ఆదివాసీ సంఘాలు కానీ మావోయిస్ట్ పార్టీ కానీ ప్రకటన చేస్తుంది. ఒక నెల.
ఒక అగ్రనాయకుడైనటువంటి కామ్రేడ్ కేశవరావు ఇవాళ రాజ్యం ఆయన భౌతిక కాయం ఇవ్వడానికి భయపడతా ఉంది. సరిగ్గా భగత్ సింగ్ మరణించినాడు భగత్ సింగ్ డెడ్ బాడీ కోసం లక్షలాది మంది ప్రజలు ఆనాడు లాహోర్ చుట్టుముట్టారు. ప్రజలకి భగత్ సింగ్ భౌతిక కాయం దొరకకూడదని ముక్కలు ముక్కలు నరికి సట్లెజ్ నదిలో విసిరారు. ఆనాటి తెల్లవాళ్ళకి ఈనాడు అమిత్ షాకి మోదీకి ఏం తేడా ఉంది? ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశంలో ఆకలి, అసమానతలు, అన్యాయాలు లేని రాజ్యం కోసం, పీడిత ప్రజల కోసం, అణగారిన వాళ్ళ కోసం పోరాడిన కామ్రేడ్ నంబాళ్ల కేశవరావు భౌతికాయాన్ని ఇవ్వడానికి ఎందుకు ఇవాళ అమిత్ షా, మోదీ సర్కార్ ఇవాళ గడగడలాడుతూ ఉన్నారు? లక్షల సైన్యాన్ని అడవుల్లో దించి ఇవాళ అంతిమ యుద్ధం పేరుతో ఈ దేశ మూలవాసులు ఆదివాసీలకి ఇవాళ ఈ దేశంలో అనేక చట్టాలు ఉన్నాయి. ఇవాళ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలో కూర్చున్న వాళ్ళు రాజ్యాంగాన్ని తొంగలో తొక్కుతూ ఉన్నారు. ప్రశ్నించే వాళ్ళని జైల్లో వేస్తూ ఉన్నారు. తిరగబడే వాళ్ళని అణిచివేస్తున్నారు. దుర్మార్గంగా తుపాకీతో సమాధానం చెప్తా ఉన్నారు. ఒక ఫాసిస్టు హిట్లర్ పాలనని తలపిస్తూ ఉంది మోదీ సర్కార్ పాలన. అందుకనే ప్రజలు, బుద్ధిజీవులు, ప్రజాస్వామికవాదులు ఖచ్చితంగా ఫాసిస్ట్ రాజ్యాన్ని ప్రతిఘటించాలా. అందులో భాగంగానే ఇవాళ కామ్రేడ్ కేశవరావు యొక్క ఎన్కౌంటర్ ఇది బూటకమైనది. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఇవాళ పలాసలో ఆందోళన చేస్తే ఆందోళన కూడా ఇవాళ పోలీసులు అడ్డుకున్నారు. ఈ యొక్క న్యాయ విచారణ జరిపించాలి, శాంతి చర్చలు జరపాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు వంకల మాధవరావు, జిల్లా జాయింట్ సెక్రటరీ.